Hi guys, welcome back to my channel Haramma vlogs. అందరు ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో ఆల్రెడీ ఈ పాటికి ఈ వీడియో ఏంటో మీకు తెలిసిపోయే ఉంటుంది, తమ్నేల్ చూసేశారు కదా. సో అదే అన్నమాట ఈ రోజు వీడియో వచ్చేసి గివ్ అవేలో నేను ఏది పంపించాలనుకుంటున్నానో అదే చూపిస్తున్నాను అనమాట. Because last time నేను శారీ కలెక్షన్ ఒకటి చూపించాను కదా, సో చాలా వరకు అవే పంపిస్తున్నానేమో అని అనుకున్నారు. బట్ ఒక్క చిన్న కరెక్షన్, మీరు కలెక్షన్ చూపించండి అన్నారు కదా, సో అందుకని చెప్పేసి నేను అది చూపించాను అనమాట. సో ఈ రోజు నేను గివ్ అవే ఏమి ఇవ్వబోతున్నానో అవి మీకు క్లియర్గా చూపిస్తున్నాను. So get ready for the giveaway. By the way, if in case ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అయితేనే మీకు అర్థం అవుతుంది ఎలా నన్ను అప్రోచ్ అవ్వాలి మీరు అండ్ నేను ఎలా మీకు గివ్ అవే పంపించాలి అని చెప్పేసి. సో వీడియోని మిస్ చేయకుండా ఎండ్ వరకు చూసేసేయండి. సో ఇన్ని పంపిస్తున్నాను, ఇవి మిక్స్డ్ కలెక్షన్ ఉన్నాయి. ఒక టూ లెహెంగాస్, ఒక డ్రెస్ అండ్ త్రీ శారీస్ ఉన్నాయన్నమాట. బై the way ఇంకొకటి చెప్పదలుచుకున్నాను, ఇవేం నేను వేసుకొని అయితే బయటికేం వెళ్ళలేదు, జస్ట్ రీల్స్ కోసమే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వాడానన్నమాట. అది కూడా మీరు చెప్పారని మాత్రమే పంపిస్తున్నాను చూడండి. మళ్ళీ వాడినవి పంపించాను అని అనుకోకండి, నేను చాలా వరకు కమెంట్స్ కూడా చూస్తున్నాను. ఇవే కాకుండా లైక్ మీరు రెగ్యులర్ వేర్ ఉంటుంది కదా, అవి కూడా పంపించండి అని చెప్పేసి, అంటే డైలీ వేసుకుంటాం కదా సో ఎందుకు అని ఆలోచిస్తున్నాను. ఎనీవే ఒకసారి ఆలోచించి దానికి కూడా నేను రిప్లై ఇస్తానన్నమాట. సో నేను ఏం పంపిస్తున్నానో కలెక్షన్ చూపిస్తున్నాను, ఇంకా చూసేయండి. కమాన్. సో ఫస్ట్ వచ్చేసి మంచి ట్రెండింగ్లో ఉన్న లెహెంగా, మంచి బెనారసీతో వచ్చింది. కింద బార్డర్ అండ్ లేస్ వచ్చిందనమాట. చూడండి చాలా బాగుంది ఇదైతే. మంచి లావెండర్ కలరా ఏమంటారు, బ్రింజాల్ కలర్, మస్తు ఉంది. జస్ట్ ఒక టెన్ మినిట్స్ మాత్రమే యూజ్ చేశాను నేను, ఓన్లీ రీల్స్ కోసం మాత్రమే. చూడండి చాలా బాగుంది కదా, మంచి గోల్డెన్ కలర్ ఫ్లవర్స్తో వచ్చింది. లెహెంగా సెట్ మొత్తం రెడీ టు వేరే. లెహెంగా కూడా స్టిచ్డ్ వచ్చింది అండ్ బ్లౌజ్ కూడా స్టిచ్డ్ వచ్చింది అనమాట. బ్లౌజ్ అయితే చాలా మంచిగా ఉంది, మంచి గ్రాండ్ లుక్తో ఉంది. సో ఒకసారి బ్లౌజ్ లుక్ వేసేద్దాం చూడండి. బ్లౌజ్ వచ్చేసి ఇదనమాట. సేమ్ ఎల్బో హ్యాండ్స్ ఇచ్చారు, మంచి బార్డర్ అండ్ మనకి ఇక్కడ నెక్ ప్యాటర్న్ దగ్గర చూడండి లేస్ వర్క్ ఇచ్చారు, విత్ ప్యాడెడ్ వచ్చింది. అండ్ యా దుపట్టా చూడండి సూపర్ ఉందబ్బా, మంచి షిఫాన్ అనమాట. అది లెహెంగా వచ్చేసి బెనారసి అండ్ ఇది వచ్చేసి మంచి షిఫాన్ అండ్ కింద కట్ వర్క్ వచ్చింది. హోల్ హోల్ దుపట్టా మనకి కట్ వర్క్ అనమాట. కావాలంటే ఇలా మీరు వన్ సైడ్ వేసుకోవచ్చు, లేదా మీరు లెహెంగా లైక్ లంగా ఓనికా కూడా యూస్ చేయొచ్చు అనమాట. క్రాప్ టాప్లా కూడా యూస్ చేయొచ్చు. నెక్స్ట్ ఇంకా beautiful purple and yellow combination, ఇది కూడా విత్ లేస్ వచ్చింది. సూపర్ శారీ, కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. మంచి పెద్ద బార్డర్తో అండ్ ఇలా ప్యాటర్న్ ఉందన్నమాట. వెయిట్, సో ఇది ప్యాటర్న్. మనకి కింద కూడా మంచి లేస్ వర్క్ ఇచ్చారు. అండ్ ఈ శారీ వచ్చేసి ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు కట్ వర్క్ వచ్చింది, హోల్ లేస్ ఇలా ఉంటుందన్నమాట. సో మొత్తం శారీ వచ్చేసి ఇలాగే రన్నింగ్ ప్యాటర్న్ వచ్చింది. బ్లౌజ్ అయితే స్టిచ్డ్ ఉంది చూడండి, మంచి బార్డర్ విత్ లేస్ అనమాట. ఇది చాలా ఫేమస్ అండ్ మంచి ట్రెండింగ్లో ఉన్న శారీ అనమాట. సో నెక్స్ట్ ఆల్రెడీ మీకు ఈ శారీ గురించి చూపించాను అండ్ చెప్పాను కూడా. మంచి pista green sari with white colour lace. ఈ శారీ సూపర్ ఉంటుంది చూడండి. మొత్తం శారీ ప్యాటర్న్ అయితే ఇదే. హౌఎవర్ నేను మీకు చూపించాను కాబట్టి దీని గురించి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు అండ్ చూపించదలుచుకోలేదు. ఇది శారీ అన్నమాట. అండ్ ఈ శారీ మీద మీకు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వచ్చింది, మంచి ఫ్లోరల్ ప్రింట్తో. అది కూడా ఒకసారి మీకు చూపించేస్తున్నాను. బ్లౌజ్ అయితే ఇలా వచ్చిందనమాట, కంప్లీట్ కాంట్రాస్ట్ అండ్ మనకి ఫ్లోరల్ ప్రింట్తో వచ్చింది. సో యా, ఇది బ్లౌజ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ sari beautiful georgette, soft georgette అనమాట. నిజంగా ఇది నాకు చాలా ఇష్టం. నేను చాలాసార్లు చెప్పే ఉంటాను, నాకు సాఫ్ట్గా జార్జెట్ షిఫాన్ టైప్ శారీస్ అంటే చాలా ఇష్టం అనమాట. సో ఇది one of them which is in double shaded colour, black and baby pink అనమాట. సో ఒకసారి చూపిస్తున్నాను చూడండి. మంచి డబల్ షేడెడ్ శారీ. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, కట్ వర్క్ లేస్ ఇచ్చారు. అండ్ పైన వచ్చేసి బేబీ పింక్, కింద బ్లాక్ కలర్ అనమాట. సూపర్ ఉంటుంది ఈ శారీ కూడా, one of my favourite sari. And ఇందులో సింగిల్ కలర్ కూడా ఉంది, బట్ నాకు ఇదంటే ఇంకా ఇష్టం. డబల్ షేడెడ్ చాలా బాగుంటుంది ఈ శారీ. అండ్ శారీ ఫుల్ ప్యాటర్న్ ఇలానే ఉందన్నమాట. యాజ్ యూజువల్ మనకి కింద లేస్ విత్ కట్ వర్క్ వచ్చింది. ఫుల్ శారీ ఇలానే ఉంటుంది, చాలా బాగుంటుంది, మంచి సాఫ్ట్ శారీ. అండ్ దీని మీద బ్లౌజ్ అయితే నేను స్టిచ్ చేయించలేదు, అలానే ఉంది, మీరు స్టిచ్ చేయించుకోవచ్చు. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. కింద మంచి హ్యాండ్స్కి వస్తుంది అనుకుంటా ఈ పార్ట్, చాలా మంచిగా ఉంది. ఇదేదో హ్యాండ్ వర్క్తో ఉందన్నమాట, మంచి ఎంబ్రాయిడరీ బ్లౌజ్, మల్టిపుల్ కలర్ కాంబినేషన్స్లో ఇక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి. సో ఇదన్నమాట మంచి long frock or gown what not, ఇది ఏదన్నా అనుకోవచ్చు మీరు. ఇది నాకు చాలా ఇష్టం. దీనికి మంచి వీ నెక్ వచ్చింది అండ్ ఎల్బో హ్యాండ్స్ వచ్చాయన్నమాట. ఇక్కడ చూడండి క్లాత్ మాత్రం చాలా బాగుంది, మంచి ట్రెండింగ్ పీస్ ఇది కూడా. అండ్ ఇందులో మనకి కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, బట్ నాకు మాత్రం క్రీమ్ బాగా నచ్చింది. ఇదేం రివ్యూ కాదు, నేను క్లియర్గా మీకు మెన్షన్ చేస్తున్నాను ఇలా ఉంది అని చెప్పేసి. Next another lehenga which is in red colour. And yeah hip అయితే లార్జ్ ఉంది, మీకు అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మంచి ఫ్రీ సైజ్ అన్నమాట.
అండ్ బ్లౌజ్ వచ్చేసి పర్పుల్ కలర్లో వచ్చింది. అండ్ మనకి ఇక్కడ ఎల్బో హ్యాండ్స్, ఇది మంచి నెట్టెడ్ వచ్చింది అనమాట. హ్యాండ్స్కి నెట్టెడ్ ఇచ్చారు. మంచిగా డిజైనర్ పీస్లా ఉంది బ్లౌజ్ మాత్రం. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి కట్ వర్క్ టైప్ డిజైన్ ఇచ్చారు. Full plain dupatta which is in red colour. And మనకి లేస్ టైప్ వచ్చిందనమాట, కట్ వర్క్ విత్ గోల్డెన్ ప్యాటర్న్లో. ఇది ప్లేన్ వచ్చింది. లెహెంగా అండ్ బ్లౌజ్ కొంచెం గ్రాండ్గా ఉంది కాబట్టి ఇది ప్లేన్ రావడం ఇంకా బాగుంటుంది అనమాట. మీరు చూసే ఉంటారు నా రీల్స్లలో. యా, ఇది ఈ డ్రెస్ అనమాట. అండ్ దీనికి హిప్ బెల్ట్ కూడా వచ్చిందనమాట. ఇలా ఇది హిప్ బెల్ట్. వీడియో అయితే కంప్లీట్ వరకు చూసేశారు కదా. ఇప్పుడు మీరు నన్ను ఎలా అప్రోచ్ అవ్వాలో చెప్తానన్నమాట. నేను ఒక మెయిల్ ఐడిని ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను. ఆ మెయిల్ ఐడి త్రూ మీ address and pin code, door నంబర్తో సహా ఎగ్జాక్ట్గా పంపించండి. నేను మాత్రం ఒక సిక్స్ మెంబర్స్ని పిక్ చేస్తాను చిట్స్ వేసి. సో నేను ర్యాండమ్గా సిక్స్ మెంబర్స్ని పిక్ చేసుకొని పంపిస్తాను. వచ్చాక పార్సల్ రిసీవ్ అయింది అని మాత్రం ఒక కమెంట్ ద్వారా నాకు రీచ్ అయ్యేలా చేయండి. I think మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అయితే please like, share and comment. Bye, thank you.